నమస్కారం అండి. బాగున్నారండి? మీరు బాగానే ఉండి ఉంటారండి, గొప్పోళ్ళు కదండి. ఎప్పుడు చదువులే కాకుండా కూసంత వినోదం కూడా అయ్యాలనా చీరాల రామాపురం బీచ్కి వెళ్ళామండి. మా school బస్సులోనే బయలుదేరి 10:00కల్లా ఆడ చేరామండి. వెళ్ళడమే ఆలస్యం, మా పిల్లలందరూ కూడా నీళ్ళలోకి దిగేశారండి. మా పంతులమ్మలు కూడా చిన్నపిల్లల మాదిరిగా తెగ ఆడేశారండి. ఇష్టం వచ్చినట్టు ఆటలాడారండి. నీళ్ళలో పిల్లలు కూడా రకరకాల ఆటలండి. వాళ్ళని ఆపడానికి మా సారోళ్ళు కర్రలు పట్టుకొని నిలబడ్డారండి. చాలా కష్టపడ్డామండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానండి, అబ్బబ్బా చూడదగ్గదేనండి. జనాలు కూడా పెద్దగా లేరండి. సినిమా షూటింగులు కూడా ఆడ తీస్తున్నారండి. మధ్యాహ్నం కొద్దిసేపు భోజనాల కోసమని పిల్లల్ని బయటికి తీసుకొచ్చామండి. మా సారోళ్ళు చికెన్ పలావ్ తెప్పించారండి. నా సామిరంగా అబ్బబ్బా ఏముందండి, మొహమాట పడకుండా అందరం లాగించామండి. ఆ రుచి ఇప్పటికీ మర్చిపోలేదండి, మీరు నమ్మండి. తర్వాత కూసంతసేపు ఆగి మళ్ళీ నీళ్ళలోకి వెళ్ళి ఆడామండి. పిల్లలు పుల్ల ఐస్ క్రీములు, మొక్కజొన్న పొత్తులు రకరకాలు మొత్తం లాగిస్తానే ఉన్నారండి. సాయంకాలం తొందరగా ఇంటికి చేరాలని 4 గంటలకే బయలుదేరామండి. దారిలో మా తాపేశ్వరం మడత కాజాలాగా కమ్మగా ఉండే చీరాల బాదుషాలు, కాయలు మా సారోళ్ళు తెప్పించారండి. ఎనిమిదింటికల్లా మా ఇళ్ళకి చేరామండి. హాయ్, చెప్పడం మర్చిపోయానండి, వీడియోలు చూస్తున్నారు కానండి లైక్ కొట్టట్లేదండి. హాయ్, దయచేసి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, నమస్కారం అండి.